RAMdom Thoughts. ఇవాళ మనం కాలభైరవాష్టకం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆదిశంకరాచార్యులు రాసిన కాలభైరవాష్టకం మనం చాలాసార్లు వినే ఉంటాం. విన్న ప్రతిసారి ఒక హై వస్తుంది. ఆదిశంకరాచార్యులు రాసిన పదబంధాలన్నిటికీ అర్థం తెలిస్తే అది మరోసారి వింటే అది పూర్తిగా లోపల ఇంకిపోతుందన్నమాట. కాలభైరవుని పురాణ కథ గురించి తెలిసే ఉండొచ్చు, ఆ పుట్టుక గురించి. అంటే బ్రహ్మ నేనే గొప్ప అని విర్రవీగుతున్నప్పుడు ఆయన గర్వాన్ని అణిచేందుకు కాలభైరవుడిని సృష్టించి బ్రహ్మ ఒక తలని నరికేయిస్తాడనమాట శివుడు. ఆ బ్రహ్మ ఆ తల పడిపోయిన స్థలాన్ని బ్రహ్మ కపాలం అంటారు. సో ఇదంతా పురాణ కథ. అయితే ఈ ఆదిశంకరాచార్యులు ఆ కాలభైరవుడు ఏంటంటే, కాలభైరవుడు కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడు అనమాట. సో ఆయన్ని స్తుతిస్తూ రాసిన ashtakam ఇది. ashtakam అంటే 8 శ్లోకాలు ఉంటాయి పూర్తిగా. సో అందుకనే దీన్ని ashtakam అన్నారు. సో ఆ కాలభైరవ అష్టకంలో ఒక్కొక్క శ్లోకం గురించి మనం ఒక్కొక్క ఎపిసోడ్ వారీగా చెప్పుకుందాం. ఈ ఈ ఈ ఎపిసోడ్లో ఫస్ట్ శ్లోకం గురించి మాట్లాడుకుందాం. దాని అర్థం ఏంటి అనేది, దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం అన్నారు మొదటి లైన్. దేవరాజ అంటే ఇంద్రుడు అని అర్థం. ఇంద్రుడు సేవ్యమాన అంటే ఇంద్రుడే సేవించే సేవ్యమాన పావనాంఘ్రి పంకజం. ఇక్కడ అంఘ్రి అంటే పాదమని, పావనం అంటే పవిత్రమైన పాదం, అంటే పంకజం అంటే పద్మము, అంటే బురదలో నుంచి, పంకం అంటే బురద, జమ్ అంటే పుట్టినది, అంటే బురదలో నుంచి పుట్టిన తామర పువ్వు అనమాట. సో తామర పువ్వు లాంటి పవిత్రమైన అంఘ్రి అంటే పాదాలకి దేవరాజ సేవ్యమానం అంటే ఇంద్రుడే సేవ చేస్తాడని, అంటే ఇంద్రుడే మొక్కుతాడు అని ఆయన పాదాలకి, మొదటి లైన్ అర్థం. తర్వాత వ్యాలయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం అన్నారు. వ్యాలము అంటే ఇక్కడ పాము అని అర్థం, యజ్ఞసూత్రము అంటే యజ్ఞోపవీతం, అంటే ఇక్కడ యజ్ఞసూత్రం అంటే జందం అని అర్థం, అంటే పామునే జందంలా కలవాడు అని. వ్యాలయజ్ఞ సూత్ర ఇందుశేఖరం కృపాకరం అన్నారు. ఇందుశేఖరం అంటే ఇంద్రుడు అంటే చంద్రుడు అనమాట. ఇందుశేఖరం అంటే చంద్రుణ్ణి ధరించినవాడు. ఇందుశేఖరం కృపాకరం అంటే కృపను అంటే దయని చూపించేవాడు అని అర్థం. నారదాది యోగి బృంద వందితం దిగంబరం అన్నారు. ఇక్కడ నారదుడితో పాటు ఆది, నారదాది అంటే మొదలగు అని అర్థం. నారదాది యోగి బృందం అంటే నారదుడితో పాటు యోగి బృందాలు అంటే యోగులందరూ కూడా వందితం అంటే నమస్కరించే, వందనం చేసే. నారదాది యోగి బృంద వందితం అంటే నారదుడు మొదలైన యోగులందరూ నమస్కరించే. దిగంబరం అంటే దిక్కుల్నే అంబరంగా వస్త్రంగా కలిగిన వాడు అని అర్థం. దిక్కుల్నే అంబరం అంటే దిగంబరముడు అంటే దిక్కుల్నే అంబరంగా అంటే వస్త్రంగా కలిగిన వాడు దిగంబరుడు అని. కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ఇదేంటంటే కాశికాపురాధినాథ, కాశికాపురానికి నాథుడు అనమాట, అంటే క్షేత్రపాలకుడు కాలభైరవుడు. కాలభైరవం భజే అంటే కాలభైరవునికి నమస్కరిస్తున్నాను అని అర్థం. ఈ కాశికాపురాధినాథ కాలభైరవం భజే అనేది పూర్తిగా మకుటం అనమాట. ప్రతి శ్లోకంలోనూ అది వస్తుంది. ఇది మొదటి శ్లోకం అర్థం. రెండో శ్లోక అర్థం గురించి మనం ఇంకో ఎపిసోడ్లో తెలుసుకుందాం. And subscribe to RAMdom Thoughts. Thank you.